అమ్మ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానమ్మా. అందరూ జాగ్రత్తగా ఉండండి. నేను ఒక మాట చెప్పనా? చెప్తా, ఏమనుకోమాకండి, మంచి మాటే చెప్తా, చెడ్డవైతే చెప్పను. మనం ఏం చేస్తున్నామంటే ప్రతి ఒక్కరు కూడా చాలామందిని నేను చూస్తున్నాను, తెల్ల జుట్టు వచ్చేస్తుందని భయపడడం అంటే మరి అందంగా ఉండాలి కదా. మరి 10 మందిలోకి వెళ్ళి ఏమి ఇదవుతాం, మొఖం గిఖం అసహ్యంగా ఉంటుంది కదా. అప్పుడు వాళ్ళంటే అది ఆరు వేరు, అప్పుడు ఎవరికి పంటల. ఇప్పుడు వాళ్ళు ఏముంది, 30 సంవత్సరాల కాంచే పంట వచ్చేస్తుంది. అందుకని చెప్పి రంగులు మాత్రము 30 సంవత్సరాలు 40 సంవత్సరాలే కదా ఏమై అని జాగ్రత్తగా పక్కన పడేసి రంగులు వేయొద్దు. రంగుల్లో కెమికల్ ఉంటుంది, మీకు సైడ్ ఎఫెక్ట్లు వస్తున్నాయి, అందరికి వచ్చేస్తున్నాయి. దానివల్ల కూడా మనం సఫర్ అయిపోయి చాలా ఇబ్బందులు పడుతున్నాం. మనం తెలిసినవే అనుకుంటున్నాం, కానీ రంగుల వల్ల కూడా దెబ్బలు రావచ్చు కదా. అందుకని చెప్పి మీరు ఏం చేయాలంటే, ఏదో ఒకటి నేను పెడతాను కదా, అందులో ఏదో ఒకటి ఒకటి 10 సార్లు అదే రాసుకుంటా ఉండండి. నిన్న రాశాను ఇవాళ ఎందుకులే అనుకోవద్దు, నిన్న పెట్టింది పెద్దమ్మ రాసేసాను ఈవేళ ఇంకా రాయ అవసరం లేదు అనుకోవద్దు. కనీసం ఏది పెడతానో అది మీరు ట్రై చేస్తూ ఉండండి. ట్రై చేస్తూ ఉంటే మీకు సైడ్ ఎఫెక్ట్ ఉండవు. రంగులు పక్కన పడేయాలి, పడేస్తారు కొన్నాళ్ళకి మీరే. అందుకనే మీకు ఎతికి ఎతికి ఎతికెత్తి మంచివే తెస్తా, తెచ్చి పెడతా. పెట్టినవి నేను తలక పెట్టినవని రాసుకోండి. కాకపోతే తెల్ల జుట్టు పోగా నల్ల జుట్టు వచ్చింది కాకుండా ఇంకా పైన ఇంకా మరి 10 ఎంట్రుకలు, ఒక ఎంట్రుకు పోతే 10 ఎంట్రుకలు వస్తాయి, అది కూడా ఉంది ఇందులో. అర్థమైందా? సాఫీగా జుట్టు ఉండాలి, నల్లగా ఉండాలి, లావుగా ఉండాలి, అందంగా ఉండాలంటే ఈ ప్యాక్ వేసుకోవాలి. అందంగా ఉండాలంటే మీరు రంగు వేసుకుంటారు కదా, అంతే కదా, అందరికీ కదా రంగు. ప్యాక్ వేసుకోండి. అక్కడక్కడ ఏమన్నా కనబడితే భయం ఏముంది, అవి రాకోకముందే మళ్ళీ మళ్ళీ రంగు వేసి ఇది ప్యాక్ వేసేసుకోండి. నేను చేస్తాను, ప్యాక్ వేసేసుకోండి మీరు. ఏదో ఒక టైం మీద, ఏదో ఒక టైం మీద ఒక గంట గంట ఉండేదానికి ఒక అరగంట వేసుకోండి. అలా రండి మీరు. అలా వస్తా ఉంటే మీరు రంగులు పక్కన పెట్టేసేస్తారు. చక్కగా ఈ ప్యాకులు వేసుకుని అందంగా ఉండాలని నా కోరిక, నా కోరిక. చూడండి అమ్మా, ఇది ఉసిరికాయ. ఇది జుట్టు చాలా చాలా పవర్ఫుల్ బాగుంటుంది. మళ్ళా ఈ జుట్టుకి బాగుంటుంది. మనం పచ్చడి చేసుకోవచ్చు, పచ్చడి చేసుకుంటాము, దీన్ని పచ్చడి పడతాము, దీపాలు దీని మీద పెట్టి వెలిగించుకుంటారు. ఎన్ని ఆటలకు మంచిదంటే అన్ని ఆటలకు మంచిది ఇది. దీన్ని మాత్రం పక్కన పెట్టి వద్దు, తెలియకే పెట్టేస్తున్నారు, తెలిస్తే ఎవ్వరు పెట్టరు. ఇవి చాలా చాలా బాగుంటుంది ఇది. ఇది తలకి అనమాట. మనం ఈ రకంగా తురుముకోవాలి. తలకి తెచ్చుకుని ఓ ఇష్టం వచ్చిన కాయలు వచ్చేస్తున్నాయి. ఇదివరకు దొరికే కాదు కానీ ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడే ఉన్నాయి. శుభ్రంగా తెచ్చేసుకొని ఒక అరడజన్ కాయలు ఇంట్లో పెట్టుకున్నారనుకో, అవసరం అనేటప్పుడల్లా ఒక్కొక్క కాయ మనం ఇలాగ చేసుకోవచ్చు. నేను ఏదైతే ఉసిరికాయకు ఏం చెప్పానో అప్పుడు మీరు చేసుకోవడానికి బాగుంటుంది. అది నేను చెప్పేది. ఒక్క కాయ వాడుతున్నాను, పెద్ద కాయ కదా ఒకటి.
చిన్నవైతే రెండో మూడో వాడండి, పర్వాలేదు, ఏం కాదు. చూడండి అమ్మా ఎలా వచ్చిందో. మనము దీంతో చక్కగా అలా చేసుకుంటే అలా వస్తాయి అన్నమాట. మీరు చూసుకోండి. ఇలాంటివి ఏమైనా ఒక లేకపోతే వెళ్ళి తెచ్చేసుకోండి, కొంచెం రేట్ ఎక్కువ ఏమి ఉండవు ఇవి. అల్లం తీసుకొని వేసుకుంటే చాలా బాగా పనిచేస్తుందండి అల్లము. తెలవదనమాట, కొన్ని తెలుస్తున్నాయి జనాలకి, అన్నీ చెప్పట్లా. నేను చెప్తాను ఇక్కడి నుంచి, మీరు వేసుకోండి, వేసుకొని చక్కగా అందంగా ఉండండి మీరు. అది నా కోరిక అనమాట. ఇది 10 సంవత్సరాల పిల్లలకి వేసుకున్నా కానీ సైడ్ ఎఫెక్ట్ రావమ్మా ఇవి. మన ఇంట్లో మనం తిన్నవే, మనం వాడుకున్నవే కదా, అందుకని చెప్పి. చూడండి అమ్మా, చిన్న మొక్కే అల్లం, మరి ఇంతేం వెయ్యక్కర్లా, చిన్న మొక్క వేసుకుంటే చాలు. ఇప్పుడు ఒక కరివేపాకు రెమ్మ వేసేసుకుందాం. చూడండి, కరివేపాకు కూడా చాలా పవర్ఫుల్. ఇదిగోండి అమ్మా, గట్టి ఇనపకళాయి ఒకటి పెట్టుకోండి, పెట్టుకొని నీళ్ళు పోసుకోండి. గ్లాస్ నీళ్ళు పోసుకొని పెట్టుకోండి. కెరులుతున్నాయి కదా, ఇప్పుడు నేను వేయవలసినన్ని వేస్తాను, మీరు చూడండి. కాఫీ పొడి, టీ పొడి అండి ఇది, ఒకసారి చూడండి. 2 స్పూన్లు టీ పొడి వేసా. మీరు ఏ కంపెనీ వేసుకున్నా పర్వాలేదు, మేము వేసిందే కావాలంటే అందరూ దొరకవు కదా, మన ఇంటికాడ ఏది ఉంటే అదే వేసేసేయండి, పర్వాలేదు. తర్వాత వేసిన మెంతులు, ఒక్క స్పూన్ మెంతులండి. మెంతులు లేకోకుండా తలకి ఏ పని జరగదు. తలకు మాత్రం కంపల్సరీ మెంతులు ఉండాలి. పొద్దున్న పూట నైట్ నానబెట్టి పొగలు కూడా వాడుకోవచ్చు, నాణ్యవి కూడా వాడుకోవచ్చు, ఏం పర్వాలేదు. కలంజి అండి, చూడండి ఒకసారి, అది కూడా ఒక స్పూను. కలంజి కూడా చాలా మంచిది, అది కూడాను. నేను వాడినవన్నీ చూడండి, మన ఇంట్లో నుండి ఉల్లికాళ్ళ పువ్వులు అనమాట అవి. కలంజి అంటే ఉల్లికాళ్ళ పువ్వులు. చూడండి, ఈ మనం తురిమాం కదా ఉసిరికాయ, అది అల్లం ముక్కలు, కరివేపాకు 3 వేసేసా ఇందులో. ఇది ఇప్పుడు కొంచెంసేపు మరిగిన తర్వాత మనం అప్పుడు చూపిస్తాను నేను మీ నాపేటప్పుడు. గ్లాస్ నీళ్ళు కలిసి అర గ్లాస అయినాయి చూడండి ఒకసారి మీరు. గ్లాస్ నిండా పోసా, అర గ్లాస్ అయినాయి. అర గ్లాస్ వరకు అయినాక అప్పుడు స్టవ్ కట్టేసి ఇలా వడపోసుకోండి. గుమ్మా ఆ మినపకాయే మనం వడపోసిన తర్వాత అందులో ఉన్న చెత్త అంతా శుభ్రం నీట్గా తీసేసి మళ్ళీ అదే పెట్టుకోవాలి మనం. ఇప్పుడు నేను అన్నీ వేస్తూ ఉంటాను, ఒకసారి చూడండి. వేసిన తర్వాత మీరు చూసుకుంటూ ఉండాలన్నమాట. గుంటగలగరాకు ఫస్ట్ వేస్తా, ఒకసారి చూడండి. గుంటగలగరాకు ఒక్క స్పూన్ వేసానమ్మా, చూడండి ఒకసారి మీరు. ఇదిగోండి అమ్మా, మళ్ళీ వేసేది ఉసిరి పొడి. ఒకసారి చూడండి, ఉసిరికాయలు కాయ వేసాను, ఇచ్చేసి మళ్ళీ పొడి కూడా వేస్తున్నాను. అంటే అంత పవర్ఫుల్. ఇప్పుడు వేసినవన్నీ కూడా అంత బాగుంటేనే నేను వాడుతా, లేకపోతే వాడను. చాలా జాగ్రత్తగా మీరు అన్నీ చూడండి. నేను చెప్పినవన్నీ కూడా పెద్దమ్మ మాకు అర్థం కాలేదు అని అనుకుంటారు మీరు. అర్థం అయ్యేటట్టే చెప్తున్నాను. ఈడే బారు అవుతున్నా కూడా వదలట్లేదు నేను, మీకు వివరం అయిన దాకానే చెప్తున్నాను. తర్వాత వేసేది కూడా చూడండి, గోరింటాకు పొడి వేస్తున్నా. ప్రతిదీ కూడా ఇప్పుడు వేసినవన్నీ పొళ్ళే, ఆకులు లేవు. మీ దగ్గర ఉంటే గోరింటాకు పొడి కాకోకుండా ఆకుంటే చెట్టు రుబ్బుకోండి. రుబ్బుకొని ఒక గుడ్డలో వేసుకొని బాగా పిండుకుంటే రసం వస్తుంది. రసమే వేయండి, అది ఆకు వేసి వద్దు. ఇది మాత్రం 2 స్పూన్లు వేసానండి, 2. నీళ్ళు ఆకు పొడి చాలా బాగుంటుంది. ఇది మాత్రం నీళ్ళు ఆకు పొడి ప్రతిదీ బాగుంటాయి, చాలా బాగుంటాయి. మీ తల మాత్రం ఎంత అందంగా ఉంటుంది. ఒక్కరోజే తలకు పెట్టుకున్న తర్వాత ఏదో ఒకవేళ కాలేదనుకుంటే మీరు ఇదైపోయి వదిలేమాకండి. ఒక్కరోజు కాదు మనం పెట్టుకుండేది, కనీసం ఒక 2-3 నెలలైనా కానీ, నెలకు 2 సార్లు అయినా కానీ పెట్టుకోవాలి కదా. పెట్టుకుంటే అప్పుడు మీకు తెలిసిద్ది, నెలకు 2 సార్లు 3 సార్లు పెట్టుకుంటే. నీళ్ళు ఆకు పొడి ఒక్కటే స్పూన్ వేసామమ్మా, చూసుకోండి మీరు అన్ను. ఇప్పుడు నీళ్ళు, అదే నీళ్ళు కొద్ది కొద్దిగా వేసుకొని మనం కలుపుకోవాలి. ఇప్పుడు మనం అన్నీ వేసుకొని మరగబెట్టుకున్నాం కదా, అదే నీళ్ళు కొద్ది కొద్దిగా వేసుకొని మీరు కలుపుకుంటే ఉండలు లేకోకుండా, చాలకపోతే వేసుకుందాము, ఎక్కువ అయిపోతే మళ్ళీ పిండ్లు వేసుకుంటే ఊరికనే పోతాయి. తల మరి ఉన్నది ఒక్కటే తల అయితే ఎక్కువ వేసుకుంటే వేస్ట్ కదా, వేస్ట్ ఎందుకు చేసుకోవాలా? అందుకని దగ్గరుండి మీరు చేసుకోండి, నేను చేసినట్టు చేసుకోండి. చూడండి, ఉండలు లేకుండా ఎంత చక్కగా ఇదైందో చూసారా? ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఉండలు లేకుండా కలిపేసి దాన్ని సమానంగా నీట్గా అందంగా చేసేసి ఒక గంట ఇలా వదిలేసేయండి, దీని జోలికి పోవద్దు. గంట తర్వాత నేనే మీకు చూపిస్తాను. అమ్మా చూడండి అమ్మా కలరు ఒకసారి.
చూసారా ఎంత బాగుందో? ఇప్పుడు మీరు ఎలా రాసుకోవాలో నేను మొదలుపెట్టి చెప్తాను, మీరు వినండి. అది నేను చెప్పేది ఏంటంటే, తల మీద మురికి ఉండకూడదు. ఎప్పుడైనా ముందు రోజు తలకు తానం చేసుకున్న తర్వాతనే మీరు ఇది తయారు చేసుకోవాలి. తయారు చేసుకున్న తర్వాత మన పని అంతా అయిపోయినాక శుభ్రంగా రాసేసుకోండి. తలకి మొదుల్లోకి వెళ్ళేదాకా కూడా రాసుకోవాలి. అది కూడా తల పండేవాళ్ళు అంటే తెల్లబడే జుత్తు వాళ్ళకి ఇప్పుడు నేను చెప్తున్నా, తర్వాత ఇంకొకటి చెప్తా. ఇది అలా రాసుకోండి, మొదళ్ళకి వెళ్ళేదాకా రాసుకొని శుభ్రంగా రాసుకొని గంటన్నర మన నెత్తి మీద ఇది ఉంచుకోండి. గంటన్నర ఉంచుకోండి. ఏదో ఒక పని మీరు మనకి ఇంట్లో పనులు ఉంటాయి కదా, చేసేసుకోండి. ఆ గంటన్నర తర్వాత వెళ్ళి ఉట్టి నీళ్ళతోనే తానం చేసుకోండి. ఏ షాంపు కానీ ఏది పెట్టమాకండి. పెట్టుకోకుండా ఉట్టి నీళ్ళతోనే తానం చేసుకుని మెత్తటి గుడ్డతోనే తల తుడుచుకున్న తరువాత తల ఆరబెట్టుకొని మామూలుగానే ఉండండి. తర్వాత ఈ వేళ పెట్టుకున్నాం కదా, ఇది వదిలేసి 2 రోజులు తర్వాత మీరు ఏం చేయాలంటే షాంపు పెట్టుకుంటారో మీకు ఏది వాడుకుంటే అది పెట్టేసుకోండి. ఇది ఇక్కడికి ఇది అయిపోయింది. ఈ తెల్ల జుత్తు రాకుండా ఉండాలంటే నెలకి 2 సార్లు కంపల్సరీ పెట్టుకోవాలి. అలా నెలకి 2 సార్లు కంపల్సరీ తెల్ల జుత్తు ఉన్న వాళ్ళకి రాకుండా ఉండాలా అంటే 6 మాసాలు నెలకి 2 సార్లు చొప్పున మీరు పెట్టుకుంటే క్రమేపణ మీ నల్ల జుత్తే తప్ప కానీ మీకు తెల్ల జుత్తు రాదు. ఓకే కదా? ఇది మీ తెల్ల జుత్తు వాళ్ళ వరకు అయిపోయింది. ఇప్పుడు నల్ల జుత్తులు ఏం చేయాలా? మళ్ళీ తెల్ల జుత్తు రాకోకుండా ఒకళ్ళు వచ్చిన దిల్లోనైనా సరే 30 సంవత్సరాల తాలూకు ఆడవాళ్ళైనా సరే 10 సంవత్సరాల పిల్లలు కూడా ఇదేం సైడ్ ఎఫెక్ట్ అవి ఇవి ట్యాబ్లెట్ కూడా వేస్తారు కదా, అది కూడా నేను వేయలేదు. ఎందుకంటే పిల్లలు పెట్టుకుంటే మంచిది. ఇప్పుడు నుంచి చాలామంది చిన్న చిన్న పిల్లలకు పండెంట్రుకలు వచ్చేస్తున్నాయి కదా, ఎవరు ఎలాగున్నారో ఈ 10 లక్షల మందిలో నాకు తెలియదు కదా, అందుకని మీ అందరికీ నేను ఇది చెప్పిన కారణం అది. ఈ నల్ల జుత్తులు మాత్రము నెలకు ఒక్కసారి అయినా పెట్టేసుకోండి, నెలకు ఒక్కసారి అయినా కంపల్సరీ. మాకు రాలేదు మాకెందుకు అని అనుకోవద్దు, మీరు పెట్టేసుకోండి. పెట్టిన రోజున తానా చేసేసుకోండి, 2 రోజుల తర్వాత మీరు కూడా తలంటు పోసుకోండి. ఓకేనా? చెప్తున్నాను, ఇది మీరు చెప్పిందాన్ని విని మీరు జాగ్రత్తగా చేసుకుంటే తెల్ల జుత్తు మత్తు మాయమైపోద్ది. పెద్దమ్మే కనిపిస్తుంది మీకు, కానీ తెల్ల జుత్తు ఇంకెప్పుడు రాదు. అలా నేను చెప్పినట్టుగా చేసుకుంటే ఇది జుత్తు పెరుగుద్ది, జుత్తు పెరుగుద్ది. ఒక ఎంట్రుక తెగిపోతుంది కదా మన దగ్గర, 5 ఎంట్రుకలు మొలుస్తాయి. అర్థమైందా? అప్పుడు మనకి అంతా ఈ జుట్టు, పాత జుట్టు, కొత్త జుట్టు అంతా కలిసి మనకు చక్కగా ఉంటుంది. ఎందుకంటే ఈ మధ్యలో ఇది రాస్తున్నాం కదా మనము, అన్నీ కలిసి బాగుంటాయి. అది నేను చెప్పేది అనమాట. మీరు చాలా జాగ్రత్తగా నేను చెప్పిందల్లా మీరు చేసుకోండి, మీ ఇష్టం. మీరు బాగుండాలని నా కోరిక. లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి, పెద్దామని మర్చిపో.